Madam, good evening.
Good evening.
రేపు నాకు కొంచెం లీవ్ కావాలి.
దేనికండి లీవ్? ఈ మధ్య బాగా తీసుకుంటున్నారు. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి లీవ్ తీసుకుంటూనే ఉన్నారు. నేను అసలు ఇవ్వను మీకు. అసలు ఏమైంది?
మేడం, మా భార్య నా మీద డొమెస్టిక్ వైలెన్స్ కేసు వేసింది.
అవునా?
సో తను నేను హైదరాబాద్లో ఉంటా, తను వైజాగ్లో ఉంటాడు. నేను వీక్లీ వీక్లీ వెళ్ళి రావడమే అవుతుంది మేడం. కోర్టులో మొత్తం నాదే తప్పు అన్నట్టు వాదిస్తుంది. నేను వీక్లీ వీక్లీ కోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది మేడం. సో దానివల్ల నాకు మెంటల్ టార్చర్ అయిపోయి వర్క్ కూడా సరిగ్గా చేయలేకపోతాను. సో దానికోసం లీవ్ అడుగుదామని వచ్చి.
సరే, ఫస్ట్ మీరు రిలాక్స్ కండి, మీకు చెప్తాను, కూర్చోండి. సో ఇంత ముందుకు ఆ పర్సన్ వచ్చి ఏం చెప్తున్నాడు? ఒక దగ్గర కేసు ఫైల్ అయిందంట, ఈయన మాత్రం ఉండేది వేరే దగ్గర. సో ప్రతి 15 డేస్కి ఒక్కసారో లేకపోతే weekly once, sometimes weekly once కూడా అడ్జర్న్మెంట్ పడే ఛాన్సెస్ ఉన్నాయి ఒకవేళ ఎమర్జెన్సీ కేసెస్ అయితే. సో ప్రతి వీక్, ప్రతి 15 డేస్కి ఒకసారి ఇతను ఒక ఊర్లో ఉండి మళ్ళీ వాళ్ళ వైఫ్ ఇంకెక్కడ వేరే ఊర్లో కేసు ఇస్తే వెళ్ళడం, రావడం, లీవ్స్ దొరకడం చాలా కష్టమైపోయి ఒక హరాస్మెంట్ అయిపోతుంది. సో యాక్చువల్లీ దీనికి ఒక సొల్యూషన్ అంటే ఏంటంటే, సుప్రీంకోర్టు రీసెంట్గా ఒక జడ్జ్మెంట్ పాస్ చేసింది ఒక కేసులో. ఆ కేసు పేరేంటంటే విశాల్ శర్మ వర్సెస్ మోనాలిసా గుప్తాలో ఏంటంటే, ఒకవేళ పర్సన్ వేరే ఊర్లో ఉంటాడు, అంటే హస్బెండ్ వేరేలో ఉంటాడు, వైఫ్ ఇంకో చోట కనుక కేసు ఫైల్ చేస్తే, సో ఆ పర్సన్ section 205 ఆఫ్ సిఆర్పిసి ప్రకారం తన తరఫున ఒక అడ్వకేట్ని పెట్టుకొని అడ్వకేట్తో రిప్రజెంట్ చేయించుకోవచ్చు. తను ప్రతిసారి వెళ్ళి రిప్రజెంట్ చేయాల్సిన అవసరం లేదు. మీ అందరు కూడా తెలుసు, ఏదైనా ఫ్యామిలీ కోర్టు కేసు కనుక ఫైల్ అయితే, ముఖ్యంగా 498A case అలాంటివి, లేకపోతే ఫ్యామిలీ మ్యాటర్స్ ఏవైనా కూడా వాళ్ళు ఫైల్ చేస్తే ఏంటంటే, ప్రతిసారి కోర్టులో పిటిషనర్ కానీ రెస్పాండెంట్ కానీ ఖచ్చితంగా ప్రజెంట్ అయి ఉంటే ఆ కేసుకి వెయిటేజ్ అనేది పెరుగుతుంది. అంటే కేసు జడ్జెస్ అనేది ఖచ్చితంగా పిటిషనర్, రెస్పాండెంట్ ప్రజెంట్ అయి ఉన్నారా లేదా అని ఖచ్చితంగా చూస్తారు. సో అండ్ 498 కేసు వచ్చేసరికి ఏంటంటే క్రిమినల్ కేసు కాబట్టి పర్సన్ అంటే రెస్పాండెంట్ పర్సన్ ప్రజెన్స్ చాలా ఇంపార్టెంట్ ఉండాలి అంటారు. కానీ మీరు అలా చేయాల్సిన పని లేదు. మీరు ఒక అడ్వకేట్ని పెట్టుకొని మీ తరఫున వాళ్ళని రిప్రజెంట్ చేయమని చెప్పి చేసుకోవచ్చు. ఎందుకు అంటే దీనికి రీజన్ ఏంటంటే 498A case అనేది కంప్లీట్గా క్రిమినల్ కేసు కాదు, అది just quasi criminal case. Quasi criminal case ఏంటంటే సగం మాత్రమే క్రిమినల్ కేసు, కంప్లీట్గా క్రిమినల్ కేసు కాదు. దానికోసం ఓ పెద్ద అంటే ఏదో అవుతుందని చెప్పి ఇది అదని ఉండదు. పెద్ద క్రిమినల్ కేసెస్కి ట్రీట్ చేసినట్టు ఇది ట్రీట్ చేయరు. సో క్రిమినల్ కేసు అయినా కూడా బట్ ఇది క్వాసీ క్రిమినల్ కేసు కాబట్టి మీరు ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళి అపియర్ కావాల్సిన పని లేదు. సో ఈ జడ్జ్మెంట్ ప్రకారము నెక్స్ట్ టైం ఎవరైనా కనుక ఇట్లాంటి హరాస్మెంట్ ఫేస్ చేసినా, హరాస్మెంట్ ఎందుకు అంటున్నా అంటే ఈ ఒక ఊర్లో ఉండి ఇంకొక ఊరికి పద్దాక వెళ్ళడం రావడం, దానికోసం లీవ్స్ తీసుకోవడం, ఇదంతా కూడా టార్చరే కదా. సో అలాంటి ప్రాబ్లం లేకుండా మీరు ఒక అడ్వకేట్ని పెట్టుకొని ఈ మీ ఒకవేళ ఆల్రెడీ మీరు ఈ కేసులో ఆల్రెడీ ఇరుక్కొనున్నా మీరెళ్లి మీ అడ్వకేట్‌తోని మాట్లాడుకోండి. ఇట్లా ఉందంట కదా! మరి నేను అలా చేయొచ్చా అని చెప్పేసి. లేకపోతే ఇప్పుడు ఎవరి మీద కొత్తగా ఫ్రెష్ కేస్ ఫైల్ అయినా కూడా ఇది గుర్తుపెట్టుకోండి. ఈ సుప్రీం కోర్ట్ జడ్జ్‌మెంట్ అనేది ఒకటుంది. మీరు ఖచ్చితంగా వెళ్ళి ప్రెజెంట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ కొన్ని కేసెస్ ఉంటాయి. అంటే కొన్ని సార్లు కొన్ని క్రాస్ ఎగ్జామినేషన్స్ అలాంటి మీ ప్రెజెన్స్ అవసరమైనప్పుడు మాత్రం మీరెళ్లి కోర్ట్‌లో మాత్రం రిప్రజెంట్ చేయాల్సి ఉంటది. సో, ఇప్పుడు ఇంతకుముందు పర్సన్ లాగా మీరు కూడా కష్టాల్లో ఉంటే మాత్రం ఈ వీడియో చూడండి అండ్ దీని అవేర్‌నెస్ పెంచుకోండి. మీకు లీగల్‌లో ఇంక ఇట్లాంటివి చాలా కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఈ ఛానెల్ ఫాలో అయితే మీకు ఇంకా మీకు నాలెడ్జ్ అనేది పెరుగుతుంది.